ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ Ramesh Potharaju. Thank you, thank you very much. ఈ రోజుకు మనం 3K subscribers దాటాం. మీ అందరికీ వీలైనంత ఇన్స్టాంట్గా వీలైనంత జెన్యున్ కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేసిన నన్ను ఆదరించారు మీరంతా. నిజంగా మీ విలువైన సమయాన్ని వృధా చేయకుండా మీకు పనికొచ్చే విషయాలు చెప్పే ప్రయత్నం చేసిన అందుకు మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you very much. మీ ఈ ప్రోత్సాహం అనేది ఇట్లే కొనసాగాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా. ఇక ఈరోజు మార్నింగ్ న్యూస్ కొంత చెప్పుకుందాం మనము రెండు దినపత్రికలకు సంబంధించి. ఇది మనకు 3K దాటారు విత్ ఇన్ 440 వీడియోస్. దాంట్లో కూడా లెందీ వీడియోస్ చాలా తక్కువనే ఉంటాయి, ఇంకో మిగతా అన్ని షార్ట్సే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం 3K దాటినాము. ఇక ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకుందాం ఒకసారి. ప్రథమ స్థానాలు పరమ అసత్యాలు అని చెప్పేసి ఒక వార్తను చూడొచ్చు మనం. పలు రంగాల్లో పురోగతి సాధించామంటూ భరాసా అబద్ధాలు. రైతు ఆదాయ పరంగా తెలంగాణది 25వ స్థానం. ఇవన్నీ రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి అంటున్న మాటలు అన్నట్టు ఒకసారి చెప్పుకుందాం. రైతు ఆదాయ పరంగా తెలంగాణది 25వ స్థానం, విద్యుత్ తలసరి వినియోగంలో 10వ స్థానం, పాఠశాల విద్యలో 31వ స్థానం. ఇక కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే పంపు సెట్లు ఎందుకు పెరిగినాయి? ప్రాణహిత చేవెళ్ళ పాలమూరు ప్రాజెక్టులను మూలన పడేశారు. నిరుద్యోగులు విద్యార్థులతో ఆడుకున్న చరిత్ర మీది అని చెప్పి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చలో రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ ఇవి చూడొచ్చు. ఇక దీంతో పాటు ఇంకొక వార్త, ఈ మేడిగడ్డ అన్నారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ అనే ఒక వార్తను చూడొచ్చు. 3 నెలల్లో అట్టర్ ఫ్లాప్ అవుతారని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పిన వ్యాఖ్యలు చూడొచ్చు మనం. మార్చి 17 నాటికి 100 రోజులు పూర్తయితే ఈ 100 రోజులలో మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎంతవరకు పూర్తయితో మేము కూడా చూస్తామని చెప్పేసి కేటీఆర్ వార్తను కూడా చూడొచ్చు. ఈ మేడిగడ్డ గురించి ఒకసారి మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ప్రతి వీడియోలో కూడా ప్రస్తావిస్తున్నాం మనం. మేడిగడ్డ పునరుద్ధరణ ఇప్పట్లో కష్టమే, మరో 2 నెలల పాటు ప్రవాహం, ఆ తర్వాత మిగిలేది 3-4 నెలలే. ఇంకా 2 నెలల దాకా ప్రవాహం పోయేటట్టుంది, తర్వాత మిగిలేది 3-4 నెలలే. ఈ 3-4 నెలల్లో దాని పునరుద్ధరణ అవుతుందా ఒకటి. అండ్ దానికంటే ముందు ఇంకా మేడిగడ్డ మెలికి ఏంటంటే ఈ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో L&T సంస్థ మొదట్లోనేమో మేమే చేస్తామన్నారు. ఇంజనీర్లు ఏం చెప్తున్నారంటే ఇది కుంగే సమయానికి ఎప్పుడైతే కుంగిందో ఆ టైంకి ఈ మేడిగడ్డ పునరుద్ధరణ అంటే ఆ బ్యారేజ్ మెయింటెనెన్స్ అనేది L&T సంస్థ ఆధ్వర్యంలో ఉంది. మనకు జనరల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, ఏదైనా రోడ్లు వేసిన అనుకో మన ఊరి కాడ నుంచి ఇంకో దగ్గరికి, ఆ రోడ్డు కాంట్రాక్టర్కు గిన్ని నుంచి 5 ఏళ్ళు 10 ఏళ్ళు అనే ఒక కాంట్రాక్ట్ టైం ఉంటుంది. ఆ టైంలో రోడ్డు వేయంగానే ఆయన పని అయిపోదు. మధ్యలో ఏమైనా రోడ్లు తెగిపోయినా ప్యాచ్ వర్క్లు అయినా అవన్నీ కూడా ఆయనే చేయాలి ఆయనకున్న సమయంలో. అట్లనే ఈ మేడిగడ్డ ప్రాజెక్టు కూడా L&T సంస్థ నిర్మాణం చేసింది. కొంత టైం బాండ్ ఉంటుంది, ఆ టైం బాండ్లో ఏం జరిగినా కూడా వాళ్ళే పునరుద్ధరించాలి. అయితే మొన్నటిదాకానేమో మేము చేస్తామన్నారు, ఇప్పుడు ఏమంటారు L&T సంస్థలు అంటే ఇది మళ్ళీ ఒప్పందం చేసుకోవాలి, మాకు మళ్ళీ పైసలు ఇస్తేనే చేస్తామంటారు. అంటే కొత్త ప్రభుత్వానికి సహకరించే పరిస్థితి కనబడతలేదు. మరి నిజంగా ప్రభుత్వం లాస్ అయ్యే విషయం ఇక్కడ ఆ కాంగ్రెస్ లాస్ అవుతుందా బీఆర్ఎస్ లాభపడుతుందా అనే విషయం కాదు. ఇక్కడ ప్రభుత్వం ప్రజలైన మనం ఇండైరెక్ట్గా మన మీద భారం పడుతుంది ఈ ప్రాజెక్ట్. మరి ఆ సంస్థ ఏ రకంగా ఒప్పందం చేసుకుంది, ఆ టైం బాండ్ లోపలనే కుంగిందని చెప్పేసి ఇంజనీర్లు చెప్తారు. మరి అది ఆ సమస్య ఎట్లా సాల్వ్ అవుతుందో కూడా చూడాలి. ఇక మరో వార్త పోదాం డైరెక్ట్గా. సైబర్ నష్టాలకు కూడా బీమా అన్నట. అయ్యో సైబర్ నష్టాలకు కూడా బీమా ఇస్తారట.
6 గ్యారంటీలతో ఎస్సీ ఎస్టీ బీసీలకే ఎక్కువ లబ్ధి, గిరిజన ఎమ్మెల్యేల సత్కార సభలో ముఖ్యమంత్రి batti vikramarka సంబంధించిన ఒక వార్త చూడొచ్చు. ఇక తర్వాత V6 వెలుగు పేపర్ పోదాం డైరెక్ట్గా, ఎందుకంటే మీకు చాలా ముచ్చట్లు సోషల్ మీడియాలో ఫోన్లు వస్తూనే ఉన్నాయి కాబట్టి కొన్ని పేపర్ చదవడం అనేది ఒక సాంప్రదాయం కాబట్టి పేపర్ చదువుతున్నాం అంతే. ఇక ఇంకో ఏంది, భూస్వాములకు రైతు బంధు కరెక్ట్ కాదు ఇది అంటుంది ఎవరికి తెలుసా? ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకుడు కాదు, గతంలో బీఆర్ఎస్కు అనుకూలంగా పనిచేసినటువంటి ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఉన్నటువంటి గోరేటి వెంకన్న అంటున్నమాట. 10 ఎకరాలకు మించి భూమి ఉన్న వాళ్లకు రైతు బంధు ఇవ్వొద్దని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గోరటి వెంకన్న శాసన మండలిలో అన్నారు. ఈ విషయాన్ని ఇదివరకే చెప్పినా అంటారు. మరి ఇదివరకైతే వార్తలు ఎప్పుడు ఇక్కడ రాలే, చెప్పిండేమో మేబీ అక్కడిక్కడ సన్నిహితులతో డిస్కస్ చేసినాము. కానీ బహిరంగంగా ముఖ్యమంత్రిని కాదని, ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి ఏం చెప్పిండు, బరాబర్ మెజారిటీ జనాలు రైతు బంధుకు లిమిట్ పెట్టాలి, ఇంత భూస్వాములకు ఇయ్యద్దు, బీడు భూములకు ఇయ్యద్దు అని చెప్పేసి లొల్లి పెడితే ఆ విషయం ముఖ్యమంత్రి దృష్టికి పోలేదని అంటే ఒక విషయం, పోయినాక కూడా ఒక బహిరంగ సభలోనే డైరెక్ట్గా మత్తుగా మాట్లాడుతురు రైతు బంధు గురించి, బరాబర్ ఇస్తాం, 200 ఎకరాలున్నా ఇస్తామని చెప్పి కుండ బద్దలు కొట్టిండు. ప్రజాభిప్రాయాన్ని నాకు అక్కర్లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి చూసినాం మనం. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బయటకు వస్తున్నాయి, గొంతులు అన్నీ తెరుచుకుంటున్నాయి, అందరూ కూడా రైతు బంధుకు లిమిట్ పెట్టాలంటున్నారు. ఈ విషయం చాలా 90% జనాలు ఏకీభవించే అంశం ఇదంతా, అంత ఏకగ్రీవంగా కూడా ఏకీభవించే అంశం ఇది. ఇక ఇంకో వార్తకు పోదాం. ఏంది, మేడిగడ్డపై బీఆర్ఎస్ అబద్ధాలు. ఈ వార్త మనం ఇందాక ఈనాడులో చెప్పుకున్నాం. ఇది ఒకసారి మాట్లాడుకోవాలి మనం ఖచ్చితంగా, ఎందుకంటే మీరు 65, మేము ఇదేంది 54. అసెంబ్లీలో అధికార పక్షంపై కేటీఆర్ కామెంట్స్. ఇక్కడ అందరి పొత్తుల బీజేపీలకు వచ్చిపడ్డది శమ. ఆడ వాళ్ళకి సంబంధం లేకుండా కడియం శ్రీహరి మేమున్నాం, ఎంఐఎంని కలుపుకొని బీజేపీని కలుపుకుంటే మేమే మత్తుకున్నామని ఆయన లీకులు ఇస్తాడు. ఇక్కడ కేటీఆర్ ఏమన్నాడు ఇవాళ అసెంబ్లీలో అధికార పక్షంపై కేటీఆర్ కామెంట్స్, తప్పుపట్టిన అధికార మేము 65 ఉన్నాం, మీరు 54 అని చెప్పి, మేము 54 మీరు 65 అంటే 54 ఎడికెళ్ళి వచ్చారు వీళ్ళందరూ కలుపుకుంటే. అంటే ఇండైరెక్ట్గా బీజేపీ బీఆర్ఎస్ అండ్ ఎంఐఎం ఒకటే అనే సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దీనివల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయిన పార్టీ ఏదంటే అంటే భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలంతా నెత్తి నోరు మొత్తుకుంటారు అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పి. ఈ ఎంపీ స్థానాల్లోనే మరి ఎన్ని గెలిపించుకుంటారో చూడాలి, ఎంత వ్యూహాత్మకంగా పోతారో. పాపం వాళ్ళకి సంబంధం లేకుండా గుంజుకొచ్చి వాళ్ళు మేము ఒకటే అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటా ఉంటే వీళ్ళు ఏంటంటే నా వెనకాల వాళ్ళు ఉన్నారు అనుకోకుంటా వాళ్ళు ఉన్నారు, వెనకపోంట వీళ్ళు ఉన్నారు అని చెప్పి, ఎందుకంటే భయం అవుతుంది, విచారణలు జరుగుతున్నాయి, ఎక్కడ అవినీతి ఆరోపణలు ఎక్కడ విచారణ స్థాయికి పోతాయో, ఎక్కడ జైలు పాలవుతామో అనే భయంతో వెనుక ఇక్కడ పక్క వీళ్ళు ఉన్నారు, ఇక్కడ పక్క వీళ్ళు ఉన్నారు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టు. మేకపోతు గంభీర్యం అంటారు కదా, గది అన్నట్టు.
ఇక మేడిగడ్డపై అబద్ధాలు, ఈ వార్తలన్నీ చూసినాం. నిరుద్యోగ ఆత్మహత్య, ఇది ఒక వార్త కూడా బాధాకరం. ఇప్పుడు నయా సర్కార్ తొందరగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏదంటే ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే తొందరగా ఈ ఉద్యోగ నోటిఫికేషన్ లేచి రిక్రూట్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఫినిష్ చేస్తే నిరుద్యోగులు సంతోషంగా ఉంటారు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పటికి కూడా నయా సర్కార్ వచ్చినాక మరి ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుందో, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవుతుందో అని చెప్పేసి బాధలు కూడా ఉన్నారు. ఇక్కడ మహబూబాబాద్ జిల్లా సూర్యతాండాలో ఘటన కూడా జరిగింది. ఆయన సూసైడ్ కూడా చేసుకున్న నిరుద్యోగి. దయచేసి తొందరగా నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చండి వీలైనంత వరకు. రాని వాళ్ళు స్కిల్స్ ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు ఇంకో ప్రయత్నం చేస్తారు. కానీ మొత్తమే మీరు టెస్టులు పెట్టి అవి పెట్టక అవి ఇట్లా పేపర్ లీకేజ్ చేసి టీఎస్పీఎస్సీ బోర్డులు అవకతవక జరిగి ఇట్లాంటివన్నీ జరిగినాయి కాబట్టి ఈ వ్యతిరేకత అనేది వచ్చింది. జనరల్గా సాఫీగా రిక్రూట్మెంట్ జరిగితే ఇట్లాంటి ఆందోళనలు అయితే రాకపోవు, ప్రభుత్వమే దిగిపోవు. ఇక ఇది ఇప్పటివరకు అయితే ఈనాడు అండ్ V6 వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన అంశాలు. మరిన్ని ప్రధాన అంశాలతో మళ్ళీ రేపు పొద్దుగాల కలుద్దాం. Thank you.